సంచలనంగా మారిన ఫార్ములా-E రేస్ వ్యవహారంలో గ్రీన్కో సంస్థ పేరు తెరపైకొచ్చింది. గ్రీన్కో అనుబంధ సంస్థలు ఫార్ములా-E ఒప్పందానికి ముందు 41 కోట్ల రూపాయలు ఎలక్టోరల్ బాండ్ల రూపంలో బీఆర్ఎస్ పార్టీకి సమకూర్చడంపై ఏసీబీ దృష్టి సారించింది. ఒప్పందం అమల్లో ఉన్నప్పటికీ గ్రీన్కో అనుబంధ సంస్థ అర్ధాంతరంగా వైదొలిగినప్పటికీ అప్పటి ప్రభుత్వం ప్రశ్నించకపోవడం ఆరోపణలకు తావిస్తోంది. పార్లమెంటు ఆమోదించిన ఎలక్టోరల్ బాండ్లు ఇవ్వడాన్ని అవినీతిని ఎలా అంటారని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ప్రశ్నించారు.
హైదరాబాద్లో ఫార్ములా-E రేస్ వ్యవహారం మరో మలుపు తిరిగింది. ఒప్పందానికి ముందే బీఆర్ఎస్ కు ఎలక్టోరల్ బాండ్ల రూపంలో 41 కోట్లు సమకూరడంపై ఏసీబీ దృష్టి పెట్టింది. హైదరాబాద్లో ఫార్ములా ఈ కార్ రేస్ 9, 10, 11, 12 సీజన్లు నిర్వహించేందుకు యూకేకు చెందిన ఎఫ్ఈఓ, హెచ్ఎండిఏతో పాటు వీటికి స్పాన్సర్గా వ్యవహరించేందుకు గ్రీన్కో అనుబంధ Ace Next Gen Private Limited 2022 October 25న త్రైపాక్షిక ఒప్పందం కుదుర్చుకున్నాయి. అంతకుముందు ఏప్రిల్, అక్టోబర్ నెలల్లో గ్రీన్కో అనుబంధ సంస్థలు పెద్ద మొత్తంలో ఎలక్టోరల్ బాండ్లను అప్పుడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ కు సమకూర్చాయి. ఇందులో Apman Energy Limited, Achintya Solar Power Private Limited, Greenko Bud Hill Power Private Limited, Sanola Wind Project Private Limited వంటి సంస్థలు ఉన్నాయి. 2022 ఏప్రిల్ 8వ తేదీన 20 సంస్థలు 31 కోట్లు, అదే ఏడాది అక్టోబర్ 10న 6 సంస్థలు 10 కోట్ల విలువైన బాండ్లను సమకూర్చాయి. 2023 ఫిబ్రవరిలో ఫార్ములా-E మొదటి రేసును నిర్వహించారు. 2024 ఫిబ్రవరిలో మరో రేసు నిర్వహించాల్సి ఉండగా ఈలోపు ఎఫ్ఈఓ, ఏస్ నెక్స్ట్ జెన్ మధ్య విభేదాలు తలెత్తాయి. దాంతో 2024 ఫిబ్రవరిలో నిర్వహించాల్సిన రేసు స్పాన్సర్షిప్ నుంచి ఏస్ నెక్స్ట్ జెన్ వైదొలిగింది. దాంతో రేసు నిర్వహణకు సంబంధించి హెచ్ఎండిఏ ఎఫ్ఈఓతో చర్చలు జరిపింది. రేసు నిర్వహణకు హెచ్ఎండిఏ 46 కోట్లు మంజూరు చేసింది. నిబంధనలకు విరుద్ధంగా ఈ నిధులు చెల్లించారనే అభియోగంపైనే ఏసీబీ కేసు నమోదు చేసింది. ఒప్పందం అమల్లో ఉన్నప్పటికీ స్పాన్సర్షిప్ నుంచి అర్ధాంతరంగా వైదొలిగిన గ్రీన్కో అనుబంధ సంస్థను అప్పటి ప్రభుత్వం ప్రశ్నించడంతో పాటు చట్టపరమైన చర్యలకు ఉపక్రమించాలి. కానీ ఇవేవీ చేయకుండానే తానే రేసు నిర్వహణ బాధ్యతను అప్పటి ప్రభుత్వం తలెత్తుకుంది. మంత్రిమండలి ఆమోదం లేకుండా నిబంధనలకు విరుద్ధంగా నిధులు మంజూరు చేసింది. ఇదే ఇప్పుడు ఆరోపణలకు తావిస్తోంది. ఇందులో నిజానిజాలు నిగ్గు తేల్చేందుకు ఏసీబీ దృష్టి సారించింది. అవసరమైతే సంబంధిత సంస్థలకు నోటీసులు ఇచ్చి ప్రశ్నించాలని అధికారులు భావిస్తున్నారు. పార్లమెంటు ఆమోదించిన ఎలక్టోరల్ బాండ్లు ఇవ్వడాన్ని అవినీతి అని ఎలా అంటారని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ప్రశ్నించారు. గ్రీన్ కో ఎలక్టోరల్ బాండ్లిచ్చింది 2022లో, ఫార్ములా-E రేసు జరిగింది 2023లో అని గుర్తు చేశారు. గ్రీన్ కో ఎలక్టోరల్ బాండ్లు కాంగ్రెస్, భాజపాలకు కూడా ఇచ్చిందని తెలిపారు. రేసు కారణంగా గ్రీన్ కో నష్టపోయిందని పేర్కొన్నారు.